ఏపీ ఎన్నికల్లో tdp, janasena, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. కూటమి ఏర్పాటులో ప్రధాన పాత్ర జనసేనాని పవన్ కళ్యాణ్దేనని అంటున్నారు. గత ఎన్నికల్లో భీమవరం, గాజువాక స్థానాల నుంచి పోటీ చేసిన pawan kalyan రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. ఈ రెండు స్థానాల్లోనూ ఆయన రెండు స్థానాల్లో నిలిచారు. ఈసారి pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సూచిస్తే తాను కాకినాడ నుంచి లోక్సభకు కూడా పోటీ చేసే అవకాశాలున్నాయని pawan kalyan తెలిపారు. కాకపోతే తనకు అసెంబ్లీకే వెళ్లాలని ఉందన్నారు. మరోవైపు వైసీపీ పిఠాపురంలో పవన్ ను ఓడించడానికి ఆపరేషన్ పిఠాపురంకు శ్రీకారం చుట్టిందని టాక్ నడుస్తుంది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ముద్రగడ పద్మనాభం, దాడిశెట్టి రాజా, కురసాల కన్నబాబు, పేడం దొరబాబులకు ఈ మేరకు బాధ్యతలు అప్పగించిందని పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. పిఠాపురంలో ఓటుకు 10,000, కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చి వైసీపీ తనను ఓడించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టిందని, వందల కోట్ల రూపాయలు ఇందుకు ఖర్చు చేస్తున్నారని జనసేనాని ఆరోపించారు. pawan kalyan గెలుపును మెగా యూత్ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుందని అంటున్నారు. ఇప్పటికే నాగబాబు కుమారుడు varun tej, పవన్ మేనల్లుడు sai dharam tej, Chiranjeevi కుమారుడు Ram Charan తమ మద్దతు జనసేనానికి ఎప్పుడూ ఉంటుందని పలు ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. బాబాయ్ ఎప్పుడు తమ నుంచి ఎలాంటి సహాయం అడిగినా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. పిఠాపురంలో పోరు ప్రతిష్టాత్మకంగా మారిన నేపథ్యంలో మెగా యువ హీరోలంతా ప్రచారానికి వస్తారని టాక్ నడుస్తుంది. మెగా పవర్ స్టార్ Ram Charan తో పాటు mega prince Varun Tej, supreme hero Sai Dharam Tej కూడా రావచ్చని janasena శ్రేణులు చర్చించుకుంటున్నారు. అవసరమైతే ఐకాన్ స్టార్ Allu Arjun రావచ్చని కూడా చెబుతున్నారు. గత ఎన్నికల్లో Allu Arjun 1-2 సందర్భాల్లో ప్రచారంలో పాల్గొన్నారు. మెగా యువ హీరోలంతా pawan kalyan కు ఎలాంటి సాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. Chiranjeevi మాత్రం ప్రచారానికి రారని తెలుస్తుంది. రాజకీయాలు, ఎన్నికల ప్రచారం వీటన్నిటికీ తాను దూరమని, ప్రస్తుతం తన ఒకే ఒక వ్యాపకం సినిమాలు మాత్రమేనని ఆయన చెప్పినట్టు సమాచారం. అయితే Chiranjeevi కూడా పలు ఇంటర్వ్యూలో తన మద్దతును pawan kalyan కు ప్రకటించారు. తన తమ్ముడిని ఉన్నత స్థానంలో చూడాలనుకుంటున్నానని, అందుకు సరిపోయే వ్యక్తిత్వం తన తమ్ముడికి ఉందని తేల్చి చెప్పారు. తను మరే పార్టీలో లేకుండా ఉండడమే తన తమ్ముడికి తాను చేయగలిగే మేలు అని Chiranjeevi తెలిపారు. ఈ ఎన్నికల్లో janasena తరపున మెగా యువ హీరోలంతా ప్రచారానికి రావడం ఖాయమంటున్నారు. తెర వెనుక నుంచి Chiranjeevi ఆశీస్సులు ఎలాగో ఉంటాయంటున్నారు. ఇక టీడీపీ తరపున నటుడు బాలకృష్ణతో పాటు chandrababu సోదరుడి కుమారుడు నారా రోహిత్, నందమూరి చైతన్య కృష్ణ తదితరులు ప్రచారంలో పాలు పంచుకుంటారని చెప్తున్నారు. ఇక అన్నాదమ్ములు నందమూరి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తారనేది తేలడం లేదు.